హలో ఫ్రెండ్స్, అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పుడు అందరికీ తెలిసిన యోగా డే ఏంటంటే, యోగా అంటే యోగా ఆసనాలు, యోగా ఆసనాల దినోత్సవం అని అనుకుంటూ ఉంటాం. కానీ పత్రి సార్ దగ్గర నుంచి తీసుకున్న నాలెడ్జ్ ప్రకారం అయితే నిజానికి సంస్కృతంలో యోగా అంటే అర్థం ఏంటంటే యుంజతే ఇది యోగా, దేనితో ఒకదానితో కలిసి ఉండడం. సపోజ్ మనం సంగీతం వింటున్నాం, దాంతో ఏకమై వింటున్నాం, అది నాదయోగం. ఏదైనా పనిని పూర్తి ధ్యాసతో చేస్తున్నాం, అది కర్మయోగం. అదే శ్వాసను ధ్యాసతో గమనిస్తున్నాం, అది ధ్యాన యోగం. అంటే ఏదైనా ఒక దానితో కలిసి ఉండడం, యుంజతే ఇది యోగ అని సంస్కృతంలో ఇలా అంటారు. సో ఏదైనా ఒక దానితో కలిసి ఉండడాన్ని యోగా అంటారు. మరి భగవద్గీతలో కృష్ణుడు యోగి భవ అర్జున అంటారు ఒక శ్లోకంలో. తపస్సు చేసేవాడి కన్నా, కర్మలు చేసేవాడి కన్నా, జ్ఞానాన్ని సముపార్జించేవాడి కన్నా ఒక యోగి గొప్పవాడు అంటారు. అంటే యోగి అంటే ఇక్కడ ఏంటి అర్థం? ఇక్కడ యోగి అంటే అర్థం ఏంటంటే ఎవరైతే మనసుని శూన్యం చేసుకుంటారో, పతంజలి యోగ సూత్రాల ప్రకారం యోగి అంటే, యోగా అంటే చిత్తవృత్తి నిరోధ, యోగ చిత్తవృత్తి నిరోధ అంటే మనసు పరిపరి విధాలుగా పోకుండా నిరోధించడము యోగా అంటే. అంటే ఎవరైతే మనసుని జయిస్తాడో, మనసుని జయించడం కాదు, పత్రిసార్ ఏమంటారంటే మనసుని కంట్రోల్ చేసుకోవడం కాదు, మనసుని శూన్యం చేసుకోవడం, సో ఒక శ్వాస దగ్గరికి తీసుకురావడం. సో ఒక సందర్భంలో పత్రిసార్ని అడిగారు, మనసుని కంట్రోల్ చేసుకోవడం ఎలా అంటే, సార్ ఎవరు కూడా మనసుని కంట్రోల్ చేసుకోలేరు, మనసుని శ్వాస దగ్గరికి తీసుకురా అంతే అంటారు సార్. అంటే ఇక్కడ మనం యోగా అంటే గమనించాల్సిందేమంటే ఎవరైతే మనసుని శూన్యం చేసుకుంటారో అతడే యోగి.
మరి కృష్ణుడు అర్జునుడికి చెప్పిన యోగి భవ అర్జున అంటే ఏంటి అంటే మనసుని శూన్యం చేసుకో. మనసుని శూన్యం చేసుకునేవాడు తపస్సు చేసేవాడి కన్నా, కర్మలు చేసేవాడి కన్నా, జ్ఞానాన్ని సంపాదించేవాడి కన్నా గొప్పవాడు. అందుకే నువ్వు ఫస్ట్ మనసుని శూన్యం చేసుకో. తస్మాత్ యోగి భవ అర్జున అంటాడు కృష్ణుడు. అంటే అంత ఇంపార్టెంట్ మనసుని శూన్యం చేసుకోవడం. ఇంకోటి నేను స్వీయ అనుభవంతో చెప్తున్నా, సరైన ఆహారం తిన్నా, మనం ఎంత మంచి ఆహారం తిన్నా, అంటే ఎంత క్వాలిటీ ఫుడ్, ఫ్రూట్స్ అవన్నీ తిన్నా, ఎంత ఎక్సర్సైజ్ చేసినా మనసుకు కావాల్సిన క్లారిటీ, దృఢత్వం, ఎనర్జీ అనేది రాదు. సరైన ఆహారము, ఎక్సర్సైజ్ అనేది శరీరాన్ని దృఢంగా ఉంచుతుంది. సరైన ఆహారం కావలసిన పోషణాలు ఇస్తుంది. ఎక్సర్సైజ్ అన్నది శరీరం యొక్క ఫిట్నెస్ పెంచుతుంది. శరీరము ఎక్కువ పని చేయగలుగుతుంది, అలసిపోదు, ఎంత పనైనా చేయగలుగుతుంది. ఎక్సర్సైజ్ చేయడము లోపల శరీరం దృఢంగా అవుతుంది, అంతవరకు కరెక్ట్. కానీ మానసిక దృఢత్వము, మానసిక క్లారిటీ అన్నది కేవలం కేవలం ధ్యానంతోనే వస్తుంది. ధ్యానం ఇచ్చినంత మేలు ఇంకొకటి ఇవ్వదు. ధ్యానంతోనే మనకు మనసు శూన్యమవుతుంది. ధ్యానంతోనే మనకు అనంతమైన విశ్వశక్తి తీసుకుంటాము. ధ్యానంతోనే మనసు, ఆ ఆలోచనల స్పష్టత, ఆ మాటల్లో క్లారిటీ, మానసిక ధైర్యము, పరిస్థితులపై కంట్రోలు, జీవితం పైన ఒక ఐడియా, ఏం చెయ్యాలని స్పష్టత అన్నీ కూడా కేవలం ధ్యానంతోనే వస్తాయి. ధ్యానం ఇచ్చినంత మేలు ఇంకొకటి ఇవ్వదు. ధ్యానం వల్ల వచ్చే లాభాలు ఇంకొకటి వల్ల రావు. అందుకే పత్రి సార్ ఒక స్టేట్మెంట్ చెప్తారు, ఏది చేస్తే ఇంకొకటి ఏది అవసరం లేదో, ఇంకేది అవసరం లేదో అది ధ్యానము. ఎన్ని చేసినా ఇంకేదైనా అవసరం ఉంది అంటే అది ధ్యానము.
సో మరి ఈ యోగా డే సందర్భంగా ధ్యానం యొక్క ఆవశ్యకతను, యోగి భవ అంటే మనసుని శూన్యం చేసుకోవడాన్ని మనం గుర్తించి, ధ్యానం యొక్క ప్రాముఖ్యతను గుర్తించి మరింత ఎక్కువ ధ్యాన సాధన చేద్దాం. మేము చేస్తున్నామండి రోజు ఒక అరగంట ధ్యానము, ఒక గంట ధ్యానము అంటే మన జీవితం చూడండి ఎట్లుంది, మన క్లారిటీగా ఉందా, తృప్తిగా ఉందా, కన్ఫ్యూజన్ లేకుండా ఉందా? ఇవన్నీ ఉన్నాయి అంటే ఒక టిక్. లేదు అరగంట గంట చేస్తున్నా మాకు ఇవేమి లేవు అంటే మనం చేస్తున్న ధ్యానం సరిపోవడం లేదు, టైం పెంచాలి, 2 గంటలు. అది సరిపోవట్లేదంటే 3 గంటలు. మనం ధ్యానం ఎంత బాగా చేస్తే అంత, ఎన్ని గంటలు ఎక్కువ సమయం చేస్తే అంత జీవితం పట్ల క్లారిటీ, అంత ఆరోగ్యము, అంత స్పష్టత, అంత ఎనర్జీ, అంత అద్భుతమైన జీవితము అనేది ఉంటుంది. మరి ఈ యోగా డే సందర్భంగా యోగా అంటే యోగి భవ అంటే మనసుని శూన్యం చేసుకునేవాడు అని గుర్తిస్తూ ధ్యానానికి మరింత అంకితం అవుదాం. Okay friends, thank you.